హాయ్ హలో అండి, welcome to our channel K N L all in one. ఒక పెద్ద వర్షం పడుతుందండి. మనం బయటికి వెళ్ళాలి అర్జెంటుగా. ఒక గొడుగు వేసుకుని బయటికి వెళ్తాం. గొడుగు వేసుకుని బయటికి వెళ్తే వర్షం ఆగిపోదు. కానీ ఆ వర్షంలో మనం తడవకుండా సురక్షితంగా మనం చేయదలుచుకున్న పనిని చేసుకుని వస్తాం. అలాగే భగవంతుని మీద నమ్మకం, మన మీద మనకి ఆత్మస్థైర్యం ఉన్నట్లయితే మనకి వచ్చిన కష్టాలైనా ఏవైనా సరే వాటిని తట్టుకోవడానికి కావలసినంత శక్తిని ఇస్తాడు తప్ప కష్టాలని మాత్రం పూర్తిగా తీసేయడు. ఎందుకంటే కర్మఫలాల్ని ప్రతి ఒక్కరు అనుభవించి తీరాలి కదా. ఇది మాత్రం తథ్యం. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.